ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఈరోజు మనము Sri thulasi ఆస్ట్రోయోగా నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనము ఈ యొక్క రాశి చక్రం తీసుకున్నట్లయితే పదహైదవ తేదీ వృశ్చికే బుధ, డిసెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశిలోకి బుధుడు వస్తాడు వక్రం వదిలేసి. నెక్స్ట్ పదహారున కుంభంలోకి శుక్రుడు వస్తారు వక్రించి. ఇక్కడున్న శుక్ ఇక్కడ మనకు ఎన్ని రోజులు మకరంలో ఉన్న శుక్రుడు, బాగా ఉన్నటువంటి శుక్రుడు ఇక్కడికి వచ్చేసరికి కుంభం ప్రవేశం చేస్తారు. ఎప్పుడు ఈ యొక్క పదహారు పన్నెండో నెల పదహారు తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ మకరం నుండి కుంభంలోకి వెళ్ళి అక్కడ వక్రంలో ఉంటాడు. నెక్స్ట్ ఇప్పుడు కుంభరాశి కుంభలగ్నం దగ్గరికి వచ్చేసరికి మీకు కుంభరాశి వారికి మీ రాశిలోనే శని ఉన్నారు, వక్రత్యాగం అయిపోయింది, చాలా ఇబ్బందులు కలగజేస్తాడు. అలాగే నెక్స్ట్ వక్రించినటువంటి శుక్రుడు ఉన్నాడు మీకు. మీకు చతుర్థాధిపతి కుంభరాశి కుంభలగ్నం వారికి చతుర్థాధిపతి భాగ్యాధిపతి, రెండో ఇంటి వాడు, నాలుగో ఇంటి వాడు, తొమ్మిదో ఇంటి వాడు. తల్లిదండ్రుల సపోర్టు చాలా బాగుంటుంది. వాళ్ళకు ఇబ్బందులు ఉంటాయి. మీ రాశిలో శని ఉంది, మీకు కష్టం ఉంటుంది, వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మిశ్రమంగా ఇద్దరు ఇబ్బంది పడే అవకాశాలు కుంభరాశి వారికి కనిపిస్తుంది. మీకు ద్వితీయాధిపతి దశమాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు మూడో ఇంట్లో ఉన్నాడు. ఇక్కడ కొంత ఇబ్బంది, మూడులో ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి ప్రాబ్లం. సిబ్లింగ్స్తో ఇబ్బందులు వచ్చే అవకాశాలు లేకపోలేదు. నెక్స్ట్ కుంభరాశి కుంభ లగ్నం వారికి చతుర్థంలో మీ తృతీయాధిపతి అలాగే దశమాధిపతి అయినటువంటి కుజుడు వక్రించి నీచలో పడిపోయాడు. తద్మూలకంగా మీకు ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలు ఏవైనా ఫేస్ చేసే అవకాశాలు, అది కూడా రక్త సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్, ఆ దోషాలు ఏర్పడడం, కొంచెం మీరు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపగలరని ఆశిస్తూ సూచించడం జరుగుతుంది. మీకు కేతు వచ్చేసి కుంభరాశి వారికి ఎనిమిదిలో ఉన్నాడు, వైరాగ్యాన్ని కలగజేస్తాడు. అలాగే మీకు చంద్రుడు వచ్చేసి మీకు షష్టాధిపతి, ఈయన వచ్చేసి మీకు భాగ్యంలో ఉన్నాడు. షష్టాధిపతి భాగ్యంలో ఉండడం పెద్ద శుభసూచకం కాదు. మీ ప్రయాణాలలో కావచ్చు, తీర్థయాత్రలు కావచ్చు, ఏదైనా ప్లాన్స్ చేసుకుంటే పోస్ట్ పోన్ అయిపోతూ ఉంటాయి. నెక్స్ట్ ఉద్యోగంలో మాత్రం కొంత ఊరట కలిగే అవకాశానికి మెయిన్ బుధ రవులు మీకు మీ యొక్క లాభస్థానానికి వస్తారు. పదహారున బుధుడు రవి వస్తే మా పక్షం మొదట్లోనే పన్నెండు ఈయన పదహైదో తేదీ ఇక్కడికి వచ్చేస్తారు. ధనుస్సులోకి లాభంలో ఉంటారు వీళ్ళు. కుంభరాశి వారికి సప్తమాధిపతి, అలాగే అష్టమాధిపతి, పంచమాధిపతి. బిజినెస్లో టర్న్ ఓవర్ బాగా పెరుగుతుంది. మీ ఫస్ట్ కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు ఉన్న ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అయితే ఏం లేవు. బట్టలు కావచ్చు, ఇల్లు కావచ్చు, వాహనాలు కావచ్చు, ఏవైనా కొనుక్కొని ఎంజాయ్ చేసే అవకాశాలు చాలా చక్కగా కనబడిస్తున్నాయి. వడ్డీ వ్యాపారాలు కలిసి వస్తాయి. అన్ని విధాలా మీరు ముందందుకు పడడానికి ఇవన్నీ చాలా క్యాలిక్యులేషన్స్. షేర్స్ ఇన్వెస్ట్మెంట్, వ్యక్తులకు ఇచ్చి మోసపోవడం కాదు, షేర్ ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ మీకు కలిసి వచ్చే భాగ్యాలు. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింపజేసుకొని మీ దశను మీరు మార్చుకోగలరని ఆశిస్తూ, ఇక్కడ మ్యూజిక్ థెరపీ తీసుకుంటే కనుక మీకు కుంభరాశి వారికి కనరు రాగాన్ని వినాలి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి కర్ణాటక మ్యూజిక్లో ఆమె చేత గానం చేయబడ్డ కనరు రాగాన్ని విన్నట్లయితే మీకున్న ప్రాబ్లమ్స్ చాలా వరకు క్లియర్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. స్వస్తి.